Hello,
Good evening sir.
good evening. Okay, so last క్లాసెస్లో లైక్ withholding tax సంబంధించి కాన్ఫిగరేషన్ అనేది మనం క్లియర్గా Discussion చేసాం.
Good evening sir.
యా, గుడ్ ఈవినింగ్ మా డిస్కషన్ చేసాము.
సార్ వాయిస్ వినిపించడం లేదు సార్.
సో గైస్, రిమైనింగ్ వాళ్ళకి వినపడుతుందా వాయిస్? కన్ఫర్మ్ చేయండి ప్లీజ్. హలో, వాయిస్ వినపడుతుందామా?
యా, వినిపిస్తుంది సార్.
యా, వినిపించకపోతే ఒకసారి లాగౌట్ లాగిన్ అవ్వండి వినిపించిన వాళ్ళకి.
వాయిస్ చాలా స్లోగా వస్తుంది సార్.
ఓకే, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, సో లాస్ట్ క్లాసెస్లో మనం withholding సంబంధించిన కాన్ఫిగరేషన్స్ అనేది క్లియర్గా మనం డిస్కషన్ చేసాము, what is what అనేసి. సో టుడే మనం పోస్టింగ్ ఎలా చేయాలి అనేది టుడే చెక్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ నిన్నటి క్లాస్లో మ్యూట్లో పెట్టుకోండి. నిన్నటి క్లాస్లో మనం user reference screen O M T three వరకు చేసాం. Today posting vendor S F B sixty తర్వాత వెండార్ పేమెంట్ ఎఫ్ఎస్లో మనం ఎంట్రీ అనేది పాస్ చేద్దాం. ఓకే, sap కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
ఎస్ సార్, కనిపిస్తుంది సార్.
ఓకే, సో ఇప్పుడు చూడండి, ఎఫ్బి సిక్స్టీకి వెళ్తున్నాను. ఎఫ్బి సిక్స్టీ. ఓకే, వెండార్ని సెలెక్ట్ చేస్తున్నా, ఫిఫ్టీ థౌజండ్ ఇస్తున్నా. సో వెండార్ ఇన్వాయిస్, ఇక్కడ రెంట్ అకౌంట్ తీసుకోండి. సో వెండార్స్లో మనం రెంట్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చెకప్ చేసేటప్పుడు నెక్స్ట్ ఇవ్వండి, ఎంటర్ ఇవ్వండి.
ఓకే, ఇలా ఇచ్చిన తర్వాత withholding tax సెలెక్ట్ చేయండి పైన చూడండి. So rent on building invoice level, rent per building for payment level, I one I two ఇలా మనం చేసింటే ఇక్కడ షో చేస్తుంది. ఇక్కడ షో చేయలేదంటే ఎక్కడైనా ఏదైనా మిస్ మ్యాచ్ చేసినట్లు లెక్కన, ఏదైనా మనము టిక్ మార్క్స్ పెట్టడంలో కానీ అమౌంట్ ఇవ్వడంలో కానీ ఏదైనా అక్కడ మిస్ మ్యాచ్ మీరు చేశారంటే ఇక్కడికి హైలైట్ అవ్వదు. హైలైట్ అయిందంటే మనం చేసింది కరెక్ట్. ఓకే, ఇలా ట్యాక్స్ టైపు మనకు హైక్ చేసుకుంటుంది. తర్వాత సిమ్యులేట్ చేయండి. చూడండి, ఐదు అంటే యాభై వేలు రూమ్ రెంట్ అనుకోండి, యాభై వేలలో ఫైవ్ హండ్రెడ్ టీడీఎస్ కట్ అయింది, ఫైవ్ హండ్రెడ్ టీడీఎస్ కట్ అయింది. ఇప్పుడు మళ్ళీ టీడీఎస్ ఆన్ రెంట్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ టెక్స్ట్ అడుగుతుంది, టెక్స్ట్ ఒకసారి ఇవ్వండి, లేకుంటే సేవ్ అవ్వదు టెక్స్ట్. ఓకే, ఇప్పుడు సేవ్ చేయండి. యాభై వేలలో ఐదు వందలు టీడీఎస్ కట్ అయింది. చూడండి ఇక్కడ thirty one Tata private limited rent forty, fifty వచ్చేసి టీడీఎస్ ఆన్ రెంట్. సేవ్ చేయండి. Document five one five was posted in company code. ఇప్పుడు ఎఫ్బి ఎల్ వన్ ఎన్లో వెళ్ళి చెక్ చేయండి. Slash N F B L one N వెండార్ని select చేసి ఎగ్జిక్యూట్ చేయండి. ఇక్కడ చూడండి, మనం పోస్ట్ చేసింది ఎంత, యాక్చువల్గా యాభై వేలు పోస్ట్ చేస్తాం, కానీ ఇక్కడ ఎంత షో చేస్తుంది, నలభై తొమ్మిది వేల ఐదు వందలే షో చేస్తుంది, నలభై తొమ్మిది వేల ఐదు వందలు షో చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఆ నలభై తొమ్మిది వేల ఐదు వందలని ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీలో క్లియర్ చేద్దాం. Vendor payment F dash fifty three. ఈ సెషన్ ఇలాగే పెడతాను, న్యూ సెషన్ తీసుకుంటాను. F dash fifty three post outgoing payment today date ఇవ్వండి. Rent account, bank account select చేయండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏమో నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఉంది, నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఇక్కడ ఇన్వాయిస్ లెవెల్లో తీసుకుంది. ఓకే, ఇక్కడ మనం అమౌంట్ సెండ్ చేసేటప్పుడు ఇన్వాయిస్ లెవెల్, పేమెంట్ లెవెల్ రెండు అమౌంట్లు కట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఉంది, అక్కడ నేను ఎంత ఇస్తున్నాను, నలభై తొమ్మిది వేల ఇస్తాను. నలభై తొమ్మిది వేలు ఇస్తేనే మనకు ఇన్వాయిస్ లెవెల్, పేమెంట్ లెవెల్ రెండు థౌజండ్ రూపీస్ కట్ చేసుకుని అది జీరో వాల్యూ చేస్తుంది. చూడండి, అక్కడేమో నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఉంది, ఇక్కడ నేను మాత్రం నలభై తొమ్మిది వేలు ఇచ్చాను. చూడండి ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్. ఇక్కడ చూడండి నలభై తొమ్మిది వేలు నలభై తొమ్మిది వేలు not assigned zero zero. ఇక్కడ ఏమైతుంది, నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఉంది. ఇక్కడ ఇన్వాయిస్ లెవెల్ పేమెంట్ లెవెల్ రెండు కట్ చేసి ఇక్కడ అమౌంట్ ఇచ్చాను. ఇప్పుడు సేవ్ చేయండి. Document two zero double one was posted in company code. ఇప్పుడు ఇక్కడ ఎఫ్బిఎల్ వన్ ఎల్లోకి వచ్చి రీఫ్రెష్ చేయండి. చూడండి క్లియర్ అయిపోయింది. ఇప్పుడు క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. చూసారా, నలభై తొమ్మిది వేల ఐదు వందలు నలభై తొమ్మిది వేల ఐదు వందలు క్లియర్ అయినట్టుగా షో చేస్తుంది. ఇలా అండి. ఈ విధంగా మీరు కంపల్సరీగా ఈ విధంగా మీరు వెండర్ పోస్టింగ్ అనేది లైక్ withholding ట్యాక్స్లో ఎంత కట్ అవుతుందనే మనకు షో చేస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ వేశారు, ఒకటి వన్ ల్యాక్తో పోస్ట్ చేయండి. Slash N F B sixty same మళ్ళీ ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాను చూడండి. వన్ ల్యాక్ పాస్ చేస్తున్నాను. ఎంటర్. కింద చూడండి, vendor is subject to withholding tax pick అయింది. సిమ్యులేట్. చూడండి వెయ్యి రూపాయలు ట్యాక్స్ తీసుకుంది, టీడీఎస్ పడింది వెయ్యి రూపాయలు. ఇప్పుడు సేవ్ చేస్తాను, ఏమంటారు చూడండి. చూడండి document fifteen five one six was posted in company code. Okay, ఇప్పుడు వెళ్ళి slash N F B L one N execute. ఇక్కడ ఎంత ఉంది, నేను అక్కడ వన్ ల్యాక్ పోస్ట్ చేశాను, కానీ ఇక్కడ తొంభై తొమ్మిది వేలే షో చేస్తూ ఉంది. ఓకే, ఇప్పుడు నేను దీన్ని క్లియర్ చేయాలి. ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీ ఇక్కడ ఎంత ఇస్తున్నాను నేను చూడండి, అక్కడ ఎంత ఉంది, నైంటీ నైన్ ఉంది కదా. ఇప్పుడు నేను నైంటీ ఎయిట్ ఇస్తాను. ఇక్కడ చూద్దాం క్లియర్ అవుతుందా లేదా.
చూడండి, amount enter ninety eight thousand, assign ninety eight thousand, not assigned zero zero. అంటే ఇన్వాయిస్ లెవెల్లో థౌసండ్, పేమెంట్ లెవెల్లో థౌసండ్ కట్ చేసుకుంది. క్లియర్. ఇప్పుడు ఎఫ్బిఎల్ వన్ ఎన్లోకి వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూడండి, టోటల్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మీరు క్లియర్డ్ ఐటమ్స్లో వెళ్ళి చెక్ చేశారంటే నైంటీ నైన్ థౌసండ్ క్లియర్ అయినట్టుగా షో చేస్తుంది, నైంటీ ఎయిట్ కాదు. ఇలా ఇలా అండి. ఈ విధంగా withholding tax ఇండియాలో టీడీఎస్ అంటారు. ఈ విధంగా మనం so rent, T D S and rent ఎంత కట్టింది అనేది మనం ఇక్కడ షో చేస్తుంది. ఓకే, సో మీకు ఎక్కడైనా ఎర్రర్స్ వచ్చాయి అంటే చేసేటప్పుడు ఎక్కడ చెక్ చేస్తారంటే ఫస్ట్ ఒకసారి ఎక్స్కే జీరో టూలోకి వెళ్ళండి. ఎక్స్కే జీరో టూలో ఎంటర్ ఇవ్వండి. Enter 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 enter. So ఇక్కడ లైబుల్ అని ఉంది కదా, ఈ రెండు టిక్ మార్క్స్ ఒకసారి పెట్టుకోండి. అంటే ఈ రెండు టిక్ మార్క్స్ పెట్టుకొని ఒకసారి ఎఫ్బి సిక్స్టీలో ఎంటర్ పాస్ చేసేటప్పుడు చెక్ చేయండి, ప్రాబ్లం లేదు. తర్వాత సిన్ డీటెయిల్స్లో మీ యొక్క withholding ట్యాక్స్లో మీ యొక్క పాన్ నెంబర్ ఇచ్చారు లేదో ఒకసారి చెక్ చేయండి, తప్పులేదు. ఓకే, తర్వాత మీరు చేసిన కాన్ఫిగరేషన్ ఏదైతే ఉందో ఒకసారి ఫస్ట్ నుంచి చెక్ చేసుకుంటూ రండి. ఎంట్రీస్ పాస్ చేసేటప్పుడు మీకు ఎంట్రీస్ పడ్డాయా లేదనేది వన్ బై వన్ నిదానంగా చెక్ చేసుకుంటూ రండి, తప్పు లేదు. ఎన్నిసార్లు చేసినా తప్పు లేదు, స్లోగా చెక్ చేసుకుంటూ రండి. ఓకే, సో ఇది withholding tax అని చెప్పుకుంటాం, withholding tax అని మనం డిస్కస్ చేస్తాం. ఓకే.